కనువిప్పు కార్యక్రమము చూస్తున్న మీ అందరికీ ప్రభునామమున శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు 10 ఆజ్ఞలలో రెండవ ఆజ్ఞ గురించి తెలుసుకుందాము. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనము చూసినట్లయితే, పైన ఆకాశమందే కాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్లయందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే సృష్టికర్త ఆయనదే. తన వాక్కు ద్వారా సృష్టిని సృష్టించినవాడు. భూమిని, ఆకాశమును, సూర్య చంద్ర నక్షత్రములను, నరులను చేసినది దేవుడే. కాబట్టి ఆయన మన దేవుడై ఉన్నాడు. ఆయన ఏం చేసిందంటే ఆయన చేతులతో భూమిని నిర్మించినవాడు. ఆయన వ్రేలుతో రాతి పలకల మీద రాజ్యాంగాన్ని అంటే ఒక చట్టాన్ని వ్రాసినాడు. ఎందుకు వ్రాసినాడంటే మనము మంచి మార్గంలో, సత్య మార్గంలో ప్రవేశించాలని, పాపము గుండా పోకూడదని ఆయన మనలను ప్రేమించి ఈ యొక్క రాజ్యాంగాన్ని మొదటగా వ్రాసి ఇచ్చినాడు, ఇలా జీవించాలని. ఆకాశము నా సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. కాబట్టి ఆకాశములో ఉన్న పైనున్న వాటిని వేటిని కూడా పూజింపకూడదు. భూమి క్రింద నీళ్లయందే కాని యుండు దేని రూపమునైనను నీవు చేసుకొనకూడదు, సాగిలపడి నమస్కారము చేయకూడదు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన ఆజ్ఞలన్నిటిని మనము గైకొనాలి. భూమి ఆయన పాదపీఠం అంట. కాబట్టి ఆయన పాదపీఠము, ఆ భూమి క్రిందున్న వాటిని కూడా మనము వేటిని పూజింపకూడదని చెప్తున్నాడు. విగ్రహమునైనను చేసుకొనకూడదు, వాటిని పూజింపకూడదు. దేవుడు చేసిన మానవులు వారి చేతిలో మరి కొన్ని ఆకారాలను, వస్తువులను తయారు చేసుకొని దేవుడని వాటికి నమస్కరిస్తారు. కాబట్టి నమస్కరించకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు.
మనము మరి బైబిల్ మొత్తం చదివినా కూడా మనకు 10 ఆజ్ఞలు ఒక పునాది లాంటివి. పునాది లేకుంటే ఇల్లు కట్టబడదు. అదేవిధంగా దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారము మనం నడుచుకుంటూ వెళ్తే మనము నిత్య రాజ్యంలో వెళ్తాము. పాపంలో పడకుండా పాపాన్ని తప్పించుకోవడానికి ఎన్నో మార్గాలు దేవుడు మనకు తెలియజేస్తాడు. కాబట్టి ఆయనే మనలను ప్రేమించి మన కోసము ఒక చట్టాన్ని ఇచ్చి ఈ చట్టం ప్రకారం మీరు జీవించండి అని మనకు తెలియపరుస్తున్నాడు. లోకానుసారంగా చూసినట్లయితే భారతదేశ రాజ్యాంగాన్ని డాక్టర్ అంబేద్కర్ గారు వ్రాశారు. అంబేద్కర్ గారిని సృష్టించింది ఎవరు? దేవుడు. దేవుడు చేసిన మనిషి. ఆ మనిషి ఏం చేశాడు? ఒక రాజ్యాంగాన్ని రాశాడు. ప్రజలు ఏ విధముగా జీవించాలి, ఏ విధముగా ఉండాలి, ఎలాంటి చట్టం పెట్టాలి అని ఒక చట్టాన్ని ఇచ్చి ఆ చట్టం ప్రకారమే మనమందరము నడుచుకుంటున్నాము. ప్రతి ఒక్కరము ఆ చట్టాన్ని మనము గౌరవిస్తున్నాము. కాబట్టి దేవుడిచ్చిన చట్టాన్ని కూడా మనము గౌరవిస్తున్నామా లేదా అని మనము ఒక్కొక్కరము మనము ఏం చేస్తున్నాము, దేవుని ఆజ్ఞలను నేను పాటిస్తున్నానా లేదా అని మనము తెలుసుకోవాలి. దేవుడు ఆజ్ఞలన్నిటినీ మనకు ఇచ్చినాడు. మరి అంబేద్కర్ గారు రాసిన చట్టాన్ని మన భారతదేశంలో మనమందరము నడుచుకున్నట్లుగా మరి దేవుడిచ్చిన రాజ్యాంగాన్ని కూడా మనము అందరము ఆ విధముగానే నడుచుకోవాలి. మరి మా ఒక ప్రభుత్వాన్ని పరిపాలించేవారు ఏమని ప్రమాణం చేస్తారంటే, భారతదేశ రాజ్యాంగం ప్రకారము నేను కట్టుబడి ఉంటాను, భారతదేశ రాజ్యాంగం ప్రకారము నేను నడుచుకుంటాను అని వారు ప్రమాణము చేస్తారు. ప్రజల ఎదుట మరి పాలకుల ఎదుట వారు ప్రమాణ స్వీకారం చేస్తారు. మరి మనము దేవుని దగ్గర మరి దేవుడిచ్చిన 10 ఆజ్ఞలను నేను పాటిస్తున్నానా లేదా, మరి దేవా నేను ప్రమాణం చేస్తాను, నేను నీవిచ్చినవి నేను ఫాలో అవుతానని మనం అనుకుంటున్నామా లేదా, మనమే ఒక్కొక్కరము మనమే ఎన్ని ఆజ్ఞలను నేను పాల్గొంటాననేది మనము తెలుసుకోవాలి. కాబట్టి దేవుడు తన చట్టాన్ని ఇచ్చినాడు కాబట్టి గౌరవించాలి. ప్రజల ఎదుట ఏమని ప్రమాణము మనము ప్రమాణం చేస్తున్నామో దేవుని ఎదుట కూడా మనము ప్రమాణము చేయాలి. దేవుడు మరి ఎంతగానో మనలను ప్రేమించి మనకు ఒక చట్టాన్ని మనకు ఇచ్చినాడు. ఆ చట్టం ప్రకారం మనము నడుచుకోవాలి. భారతదేశ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు మనకిచ్చినాడు. మరి మన దేవుడు ముందుగానే ఒక రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క మానవుని కోసము దేవుడు వాటిని మన కోసం ఏర్పాటు చేసినాడు. కాబట్టి ఆ 10 ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటే మనము పాపములో పడిపోకుండా, సత్య మార్గము తప్పకుండా మంచి మార్గములో నడిచేది దేవుడు మనకు తెలియపరుస్తాడు. కాబట్టి ఆకాశం అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ దేని రూపాన్ని మనము చేసుకొనకూడదు. ఒక మనిషి తాను చేసిన వాటిని కూడా మనము పూజింపకూడదు. కొందరంటారు, పూజిస్తే తప్పేంటి, తింటే తప్పేంటి, చూస్తే తప్పేంటి అంటారు. కాబట్టి ఆజ్ఞ అతిక్రమించడమే పాపము. కాబట్టి ఆ పాపాన్ని మనము చెయ్యకూడదు. ఆ పాపము చెయ్యకూడదనే దేవుడు ముందుగానే ఒక చట్టాన్ని రాసినాడు, ఈ విధముగానే మీరు జీవించండి అని. కాబట్టి దేవుడు చెప్పిన ప్రకారమే మనము నడుచుకుంటే మనకు మంచిదని దేవుడు తెలియపరుస్తున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాము. స్తోత్రము, స్తోత్రమే దేవా, నీకు వందనములు, స్తోత్రములు నాయనా. ఈ యొక్క 10 ఆజ్ఞలలో రెండో ఆజ్ఞ మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. ఆకాశం అందే కానీ, భూమి క్రింద నీళ్ళయందే కానీ ఏ రూపాన్ని కూడా నీవు చేసుకొనకూడదు, సాగిల పడకూడదని మాకు తెలియపరిచిన దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రెండవ ఆజ్ఞ తండ్రి మేమందరము కలిసి అయ్యా నీ యొక్క మార్గములో నడిచే కృపను మాకు దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అతి వినయముగా బ్రతిమాలుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.